మేమేదైనా తప్పు చేస్తే మమ్మల్ని విమర్శించే మేము ఆ విమర్శలకు సిద్ధంగా ఉన్నాం కానీ మాకు ఎటువంటి సంబంధం లేని విషయాల్లో మమ్మల్ని విమర్శిస్తున్నారు కొంతమంది కావాలనే మాపై కక్ష కట్టి దుష్ప్రచారం చేస్తున్నారు గెలిచిన రోజు నుండి ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్నాం పాలకుర్తి అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం మాకు ఎలాంటి వ్యక్తిగత స్వార్థం కానీ ద్వేషం కానీ లేదు కేవలం పాలకుర్తి నియోజకవర్గం అభివృద్ధి ప్రజల సంక్షేమం మాత్రమే మా లక్ష్యం అని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అన్నారు కూడా చూస్తున్నారు నిన్నటికి నిన్న ఒక టైం అది నేను చెప్పని అవసరం లేదు కానీ దాన్ని రాష్ట్ర స్థాయిలో పెట్టడం జరిగింది అది నాకు సంబంధము లేదు నేను పోనీ నాకేమో తెలుసా దాని గురించి అంటే అది లేదు నా వయసు చూస్తే తిప్పి కొడితే నా మీద మాటలు అంత అనుభవం అంత కూడా ఉండదు అయినా కానీ నేను ఎప్పుడు చెట్లు పుట్టుకొని ఏం కూర్చోట్లేను కదా ఇప్పుడు ఎమ్మెల్యేలైనా ఎక్కడైనా ఎప్పుడు మీకు అందుబాటులో ఉండట్లేనా ఎప్పుడు నేనైనా మా ఉంటున్నాం అయినా కానీ ఇట్లా దానికి దోషించడము ప్రతిదానికి తప్పులు తీయడము లేనిపోని మాటలు అన్నీ కూడా కల్పిస్తున్నారు అది మీ ఇంట్లో అట్లయితే మీకు బాధ అనిపించదా మరి నేను కూడా ఎవరో ఒకళ్ళు ఇంట్లో అమ్మాయినే కదా ఊకే నోరుంది కదా అని చెప్పి అన్ని తప్పుగా మాట్లాడొద్దు కదా న్యాయంగా మాట్లాడాలి కదా ఎవరమైనా కొంచెం ఈ విషయంలో కొంచెం అందరూ కూడా అర్థం చేసుకోండి మీరు అందరు సహకరించాలి అందరు సహకరించట్లేదని కాదు సహకరిస్తున్నారు కానీ ఇట్లాంటి కొన్ని ఇబ్బందికరంగా ఉంది కొంచెం మంచిగా అనిపించట్లేదు కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలనుకోరు